హాయ్ అండి, blouse cutting video, blouse cutting marking ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మనం బ్లౌజ్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకోవాలి. బ్లౌజ్ని ఇలాగా మన సైడ్ క్లోజ్డ్ ఉండే విధంగా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్న తర్వాత మనకిచ్చిన కొల బ్లౌజ్ని మనం నడుము కొలుచుకోవాలండి. నడుముని కొలుచుకోవాలి మొత్తం. సో టేపుని తీసుకొని ఉక్సులు పట్టి దగ్గర నుంచి అలాగా కాజా పట్టి వదిలేయండి. ఒకరు ఒక సైజు పెడతాం కదా కాజా పట్టి, కాజా పట్టి వదిలేయండి. ఇలా పట్టుకుంటూ ఇలా కాజా పట్టి వదిలేస్తే 13.5 వచ్చిందండి. దానిని 4 భాగాలుగా డివైడెడ్ బై చేసుకోవాలి. మనం 4 భాగాలు చేసుకోవాలి. ఇలా ఇలా మడత పెట్టుకొని తర్వాత దాన్ని మళ్ళీ ఇంకా మళ్ళీ మడత పెట్టుకోండి. అప్పుడు మీకు ఇంకా 17.5కి కొంచెం ఒక గీత అలాగే మనం పెట్టుకుందాం. ఇక్కడ 17 ఒక లైన్, ఈ పావు ఇంచ్ లైన్ వదిలేయాలండి. మనం లైన్ నడుము కదుపుతాం కదండి, దానికోసం వదిలేయండి పావు ఇంచు. ఈ లైన్ని ఇలా తీసుకోండి, ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. 1 ఇంచ్ టక్స్కి బ్యాక్ సైడ్ మనం టక్స్ పెడతాం కదా, దానికోసం 1 ఇంచ్ ఉంచుకోండి. అనదర్ 2 ఇంచెస్ ఖర్చులండి. నేనైతే 2 ఇంచెస్ ఉంచుతున్నాను. ఎవరికైనా తక్కువ కావాలంటే ఇంకా తక్కువ పెట్టుకోవచ్చు, 1.5 కూడా పెట్టుకోవచ్చు. అంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి కావాలన్నంత ఖర్చులు పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా బ్యాక్ సైడ్ పొడవు తీసుకోవాలండి. పొడవు ఇలా పెట్టి బ్లౌజ్ పొడవు కొలుచుకోండి. కొంచెం కిందకి సాగదీయండి.
13.5 వాళ్ళు కొంచెం పొడవు 13 వచ్చింది, కొంచెం ఎక్కువ మరీ సాగదీయకూడదు. జస్ట్ 13.5 పెడుతున్నానండి. కొంచెం వాళ్ళు పొడవు పెట్టమన్నారు కాబట్టి, లేదనుకుంటే వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో అంత మీరు పెట్టేయచ్చు. 13.5 పెడుతున్నాను నేనైతే. హాఫ్ ఇంచు మనం జాయింట్ చేస్తాం కదా షోల్డర్, దానికి వచ్చుకోండి. ఇది 30 సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం 5.5 షోల్డర్ తీసుకుంటే సరిపోద్ది. 5.5 అంటే 2.5 షాల్ ఇది తీసుకుంటే సరిపోద్దండి. వాళ్ళకి మరీ ఓ విత్ ఎక్కువైనా మళ్ళీ భుజాలు జారిపోతాయి కాబట్టి ఇక్కడ 3 అండి షోల్డర్. ఎవరికైనా మనం 3 తీసుకుంటాం. ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళు కొలిచేసి వాళ్ళకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచేసి మనం తీసుకుంటాం. అలాగా అలా తీసుకోవాలి. నెక్స్ట్ డీప్, వాళ్ళ డీప్ ఎంత ఉందో తెలియాలంటే మనం దీన్ని మైనస్ చేస్తే వాళ్ళ డీప్ తెలిసిపోతుంది. ఓకేనా? 6.5 అండి. ఆ 6.5ని ఇక్కడ తీసుకుంటాం. పావు ఇంచేమో మనం ఇది అతుకుతాం కదా, దానికోసం పావు ఇంచు తీసుకుంటాం. ఇక్కడ 2.5 తీసుకున్నాం కాబట్టి వాళ్ళు ఏజ్డే కాబట్టి ఇక్కడ 2.5 తీసుకుంటున్నాం. ఇన్ కేసు వాళ్ళు బ్రాడ్ ఎక్కువ కావాలంటే మాత్రం మనం ఇక్కడ కూడా 3 కూడా తీసుకొని క్రాస్ లైన్ పెట్టి మనం వాళ్ళకి కొంచెం బ్రాడ్ అనేది ఇవ్వచ్చు. బ్రాడ్ కావాలన్న వాళ్ళకి. లేదు మాకు బ్రాడ్ వద్దండి, మాకు అలవాటు లేదంటే మాత్రం మనం ఇలా ఈ విధంగానే మార్కింగ్ చేస్తాం. ఎప్పుడు ఇది వదిలిన దీని మీదే మనం లైన్ గీసుకోవాలండి. ఇది మనకు మెయిన్. ఇక్కడ మొక్క అతకగానే అప్పుడు మనకి ఇది మెయిన్గా వస్తుంది కాబట్టి ఇక్కడే మనం కట్ చేసాం అనుకుని మరి కిందకి దిగిపోద్ది. వాళ్ళు నడుము సైజ్ అనేది వాళ్ళు ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి మనం అలా చేయకూడదు. ఎప్పుడు ఖర్చుల దగ్గర మాత్రమే లైన్ గీసుకోవాలి. ఇక్కడ చూడండి, మర్చిపోకూడదు. ఇది 5.5 6 పెట్టండి, ఎవరికైనా నీట్గా ఉంటుంది. 6 పెట్టుకోండి. డౌన్ 6 పెట్టుకోండి, చంక డౌన్ నీట్గా క్రాస్గా కాకుండా స్ట్రైట్గా గీసుకుందాము. కొంచెం అది క్రాస్ వచ్చినట్టుంది. ఓకేనా? సో ఇక్కడ మనం చంక లూజు మార్క్ చేసుకోవాలండి. చంక లూజు మార్క్ చేసుకోవాలంటే మనం ఇందాక నడుము కొలత 7 ఇంకా ఒక లైన్ వచ్చింది కదా, దానికి 1 ఇంచ్ యాడ్ చేయండి, అంటే 8 ఒక లైన్ అనమాట.
సరే ఒకసారి మనం చెక్ చేద్దాం మనం. ఇవ్వండి 7 ఒక లైన్, ఓకే డన్. ఇప్పుడు 8 ఒక లైన్కి మార్క్ చేసుకుందాం. చంక లూజ్ అదేనండి, మనం మార్క్ చేసే చంక లూజ్ అదే మన పాయింట్. కుట్టు వేయాల్సినప్పుడు దానికే వేస్తాం. 2 ఇంచెస్ కట్ చేసి, ఓకేనండి. ఇప్పుడు రౌండ్ తీసేసుకోండి. వాళ్ళు డీప్ ఎక్కువ ఈ 2 లైన్లు ఈ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుందండి బిగినర్స్కి అయితే, చాలా బాగా యూజ్ అవుతుంది. కరువు ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇక్కడ కూడా మనం దీన్ని ఇలాగే యూజ్ చేయొచ్చు. ఈ పాయింట్కి ఈ పాయింట్కి పెట్టి మనం రౌండ్ తీసుకోండి అంతే. ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకోవడమే. ఇది ఇంకా మీకు స్కేల్ లేకుండా ఎలాగంటే 3 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇలా 1 ఇంచ్ పెట్టుకోండి ఇక్కడ. ఇప్పుడు ఇలా అలా అయినా వచ్చేస్తుంది మీకు. ఇది లేనప్పుడు తీసుకోవచ్చు అట్లా. ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ చెప్తున్నానండి నేను. ఇదే ప్లెయిన్కి లైనింగ్కి ఏం లేదు, ఇవే పెట్టి లైనింగ్ మీద పెట్టి మనం అటాచ్ చేస్తాము. కానీ ప్లెయిన్కి కొన్ని ముక్కలు ఎక్కువ కట్ చేస్తాము, చేతి పనికని, బ్యాక్ పార్ట్ అదే చేతులకి మడత పెట్టడానికి వంచే కొలతలు అన్నీ ఉంటాయి. మనం వేసుకున్న మార్కింగ్ మీద ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఓకే అండి, కదలకుండా వెళ్ళడానికి ట్రై చేయండి. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం కదిపాను మీకు కనిపించాలని. ఇక్కడ ఒక టక్కు పెట్టుకోండి, మీరు కదలడానికి ట్రై చేయండి.
ఇక్కడ ఒక్క అది మన అటాచింగ్ పాయింట్ అని తెలుస్తుంది మనకి ఖర్చు పెట్టుకోవడం. నెక్స్ట్ హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్కి కూడా 2 ఫోల్డ్స్ ఉన్నదాన్ని 4 ఫోల్డ్స్ చేస్తాం. 4 ఫోల్డ్స్ చేస్తాం. 4 ఫోల్డ్ చేసి చూసుకోండి, ఉంది కదా. చేతి ఇది మిషన్ కుట్టు కాబట్టి మడత పెట్టాల్సిన పని లేదు కాబట్టి డైరెక్ట్గా మనం 1 ఇంచ్ ఉంచేసుకోవచ్చండి. సారీ, చేతి పని కోసం ఇది ఉంచుకుంటున్నాము. ఇక్కడ మిషన్ కుట్టు కాకుండా ఉన్నట్టయితే ఇక్కడ పావు ఇంచు ఉంచుకొని మళ్ళీ మనం 1 ఇంచ్ ఉంచాల్సి ఉంటుంది. ఎందుకంటే అది పోగుల్లో వచ్చేస్తుంది కదా కుట్టు వేస్తే. ఇది మిషన్ కుట్టు, మిషన్ ఇచ్చిందంటే ఇగోండి ఇలా ఇలా ఉంటుంది కదా చివరి ఇలా. మామూలుదంటే ఇలా కట్ చేసి ఉన్నదాన్ని మామూలు అంటారు. అర్థమైందని అనుకుంటున్నాను. మరి డౌట్ అయితే అక్కడ పావు ఇంచు ఉంచి మడత పెట్టేయండి, ఏం కాదు. మడత పెట్టి చేయి పనికి చేతి కుట్టు వేయాలి. చేతి కుట్టు వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఇక్కడి నుంచే తీసుకోవాలండి. దాన్ని ఎలాగా లోపలికి మడత పెట్టేస్తాం కదా, ఇది లైనింగ్ దాన్ని పొడవు ఇలాగా తీసుకోవాలి. టేపే కొలుచుకోవాలనుకుంటే టేప్తోనైనా కొలుచుకోవచ్చు, ఇలాగైనా ఒకటే వస్తుంది. హాఫ్ ఇంచ్ ఏమో మనం షోల్డర్ అటాచ్కి హాఫ్ ఇంచ్ ఉంచుకోవాలి. ఓకే, ఇప్పుడు కొంచెం పొడవు హ్యాండే కాబట్టి మనం డౌన్ 3 ఇంచెస్ పెట్టుకోవాలి. చిన్న హ్యాండ్, మరీ చిన్న హ్యాండ్ అయితే మాత్రం 2.5 పెట్టుకుంటాం. ఇది డౌన్ మనం షేప్ తిప్పడానికి. ఇక్కడెక్కడ మనం పాయింట్ కర్వ్ ఇచ్చేయాలండి. మన కిందకి 7 ఇంచెస్ నడుము కొలత వచ్చింది కదండి, దాని కొలత ప్రకారమే ఇగోండి అదే. ఓకే, ఇక్కడ ఇలా పెట్టుకొని ఈ స్కేల్ ఎలా యూజ్ చేయాలో కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది ఉంది కదా ఈ కార్నర్, ఈ కార్నర్ ఈ పాయింట్ దగ్గర పెట్టుకోవాలి. ఇలా ఈ పాయింట్ దగ్గరికి ఇది రావాలి. డౌన్ ఎలా ఉన్నా డౌన్ చేసుకుంటా ఇది ఇలా అడ్జస్ట్ చేసుకుంటా రావాలి. దట్స్ అంతే. మనకి హ్యాండ్ షేప్ ఈజీగా వచ్చేస్తుంది స్కేల్ మీరు కొనుక్కుంటే, టెన్షనే లేదు. హ్యాండ్లో తీయడానికి కూడా ఈ స్కేల్ ద్వారానే మనం తీయచ్చు. ఇది ముందు ఇలా పెట్టాం కదా, ఇప్పుడు ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఇలా, ఓకే, ఆ పాయింట్ దగ్గర పెట్టుకొని జస్ట్ మళ్ళీ డ్రా the line. Okay, ఈ ఎక్స్ట్రా ముక్కను మనం ఒక 2 వైపుని కట్ చేసేయాలి. చూసారా, అయిపోయిందా? అయిపోయింది. కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం 2 ఇంచెస్ హ్యాండ్ లూజ్ తీసుకుందాం. హ్యాండ్ లూజ్ అండి, వాళ్ళ బ్లౌజ్ పెట్టి చేస్తాం. తర్వాత 2 ఇంచెస్ అక్కడ కూడా పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 2 ఇంచెస్ పెట్టుకుందాం. This is line. ఇక్కడ ఇది మనం హ్యాండ్ కుట్టేసేటప్పుడు ఈ లైన్ మీద వేయాలి అని. ఇక్కడ 2 ఇంచెస్ చాలదండి, అటాచ్ చేసుకోవాలి మన ముక్కని. నేనైతే ఇదే తీసుకుంటాను, ఈ క్రాస్ లైన్నే తీసుకుంటాను. తీసుకొని దాన్ని 2 హ్యాండ్స్కి అటాచ్ చేసుకొని అక్కడ 2 ఇంచెస్ లెవెల్ చేసి కట్ చేసుకుంటాను కుట్టేటప్పుడు. ఈ రెండు ఎక్స్ట్రా యాడ్ చేసుకో. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా వాళ్ళది ఫ్రంట్ ఎంత వస్తుంది డౌను కొలుచుకోండి ఒకసారి, మనం ఎంత పెట్టాలి అని. 6.5 వచ్చింది. అంటే మనం 6 పెడితే, అంటే షోల్డర్ ఖర్చు కాకుండా 6.5 వచ్చింది. మనం షోల్డర్తో కలిపి 7 పెడితే అది 6.5 వస్తుంది అనమాట. అర్థమవుతుందా?
బ్యాక్ పార్ట్ని ఇలా మడత పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలని చెప్తాను. బ్యాక్ పార్ట్తోనే ఫ్రంట్ పార్ట్ తీసుకుంటామండి. బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ కిందన 2 ఇంచెస్ వరకు మడత పెట్టుకోండి. 2 ఇంచెస్ చూసుకోండి, చెక్ చేసుకోండి. మళ్ళీ అటాచ్ చేసేటప్పుడు మనకి ఎగుడు దిగుడు రాకుండా ఉండడానికి. సో ఇలా పెడితే స్ట్రైట్ కట్ అండి. ఇలా స్ట్రైట్గా పెడితే మీకు కనిపిస్తుందా? ఇలా పెడితే స్ట్రైట్ కట్, క్రాస్ పెడితే క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి ఇదే తేడా. ఇలా క్రాస్గా పెడితే క్రాస్ కటింగ్, స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కటింగ్, అంతే. ఇందులో ఏం లేదు. మనం ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి మొత్తం పీస్ మొత్తాన్ని క్రాస్ యాంగిల్లో. ఇప్పుడు దాని చుట్టూ లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇది రిమూవ్ చేసేయండి. రిమూవ్ చేసిన తర్వాత వాళ్ళది మనం ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ చేసుకున్నాం కదా, షోల్డర్ దీంతో కలిపి 7 పెడదామని షోల్డర్లోకి వెళ్తే మనకు 7 వస్తుందని 6.5 వస్తుంది. So this is the mark we have. Okay, అర్థమవుతుందండి. ఇక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా రౌండ్ తీసుకుంటాం. ఇప్పుడు మనం వాళ్ళ ఫోర్త్ హుక్స్ దీని దగ్గర మనమైతే ఇలా మార్కింగ్ చేసుకుందాం. ఇది ఉంది కదా, ఈ సెంటర్ పాయింట్లో ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఉంది కదా ఈ కార్నర్ మనకి ఒక పావు ఇంచ్ ఇలా మనం షేప్ డ్రా చేసుకుంటాం. మూడింటిని కలిపేటట్టు. నాకు సరిగ్గా ఇది రాలేదు, ఇలా మీకు థిక్గా అయితే కనబడుతుందని నేను డ్రా చేస్తున్నాను, థిక్ లైన్. సో ఇలా షేప్, ఓకేనా? ఇప్పుడు కొంచెం క్లియర్గా ఉంది. ఇక్కడ ఏంటంటే చంక లోతు తీసుకుందాం, ఇలా దాన్ని కట్ చేస్తాం. సో ఫ్రంట్ పార్ట్ మేము చంకలోతుకి డ్రా చేసుకున్నామో దానికి మాత్రమే కట్ చేయాలి. ఓకే, ఫ్రంట్ పార్ట్ అయ్యింది, బ్యాక్ పార్ట్ అయ్యింది, హ్యాండ్స్ అయ్యాయి. ఇంకా మనకి ఇంకా షేప్ బెల్ట్స్ కావాలి. షేప్ బెల్ట్స్ ఇప్పుడు వాళ్ళ నడుము కొలత ఎంత అని చెప్పాము, 7 చెప్పాం కదా, 7కి ఒక లైన్ కదా, 2 ఇంచెస్ ఖర్చు కాబట్టి 8 1 లైన్, 9 1 లైన్. ఓకే, అంత పొడవు మనం షేప్ బెల్ట్లు అయితే తీసుకోవాల్సి ఉంటుంది మనకి. ఓకే, ఒక సైడ్ 3.5, 3.5. చూడండి మీకు ఇలా అయితే బాగా కనిపిస్తుంది. వన్ సైడ్ 3.5 తీసుకుంటాం, ఇటు సైడ్ 3.
సెంటర్లో 2.5. ఇలా అయితే షేప్ బెల్ట్ బాగా కరెక్ట్గా ఉంటుంది, బాగుంటుంది, ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇలా డ్రా చేసుకుంటాం, డౌన్ టు అప్, అంతే అండి. డబల్ మీద ఉంది కదా, 2 సైడ్స్ది వస్తుందండి. మనం దీనికి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇందులో అంత ముక్క ఉండదు కాబట్టి వేరే ముక్కైనా ఏవైనా బయటైనా మనం ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఓకే, ఓకే అండి. ఇంకా నెక్స్ట్ మనం క్రాస్ ముక్కలు తీసుకోవాలండి చేతి పనికి. ఎట్ that ఇంకా మనం నడుం పట్టికి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. నడుం పట్టికి అయితే నేను తీసుకున్నాను డబుల్ అండి, కొంచెం మిగులుతుంది కూడా, ఎందుకంటే నడుం సైజ్ చిన్నది కాబట్టి. ఇప్పుడైతే క్రాస్ ముక్క తీసుకోవాలి. క్రాస్ ముక్క అంటే ఇగోండి ఇలా ఇలా సాగాలి. ఇదైతే సాగదు చూడండి, స్ట్రైట్ చూసారా? అలాంటి ముక్కలే మనం తీసుకోవాలి, ఇలా ఇలా క్రాస్గా. ఇవన్నీ అటాచ్ చేసుకొని మనం మెడపట్టి అయితే వేస్తాం. చాలు, మరి చిన్నగా ఉంది, మన దగ్గర ఉంది కాబట్టి తీసుకున్నాం. అంతే అండి బ్లౌజ్ కటింగ్ విధానం అయితే ఇది. ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. Okay, thank you.